Hi friends, welcome to my channel. ముందే మన ఛానల్ చూసారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు అయితే నాగుల పంచమి. మేమైతే లేచి అయితే కొంచెం లేట్గా లేచినా, ఇక నేనైతే ఇప్పుడే బ్రష్ చేసుకుంటాను. మా మేడం అయితే ఇల్లు మొత్తం ఊడుతుంది. ఇక నేనైతే రంగానికి సిద్ధం. ఇక ఇదంతా తుడవాలి. తుడిచిన తర్వాత స్నానం చేసిన తర్వాత ఇక మా పాప అయితే లేవలేకపో, చిన్న పాప లేవాలంటే కొంచెం బాగా లేట్ అవుతుంది. మేమే వాస్తవానికి పండుకున్న రాత్రి ఒకటి రెండు అవుతుంది. ఒకటి రెండు అయ్యేదాకా మా బిడ్డ వండేది. అందుకని చెప్పి మేము కూడా పెట్టుకోలే. మా మా తమ్ముని అయితే నిన్న పెళ్లి కాలు కొట్టించేసిన ఆల్రెడీ. అవేంటి పెట్టుడు కూడా అయిపోయింది కానీ
గంధం కూడా పెట్టుడు అయింది. గంధం కూడా పెట్టుడు అయింది.
గంధం సెంట అన్ని పెట్టేసి ఆల్రెడీ రెడీ అయినాయి. ఇవాళ అయితే నాగుల పంచమి. ఇవాళ పుట్టల పాలు పోసేందుకు పోవాలి. అన్నీ అయితే తీసుకొచ్చుకున్న కొబ్బరికాయ ఉన్నవి ఈ తీయాలి కొంచెం ఆయనకు స్నానం చేసిన తర్వాత అగర్బ దీపం ముట్టించిన తర్వాత చేయాలి. ఇప్పుడైతే దీన్ని అయితే కడప మీద ముగ్గు రెడీ. ఇగో పాలైతే వచ్చినాయి, అయితే తొందరనే వచ్చేసినాయి. ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ ఫార్టీ అవుతుంది. ఒక్కొక్కసారి సెవెన్ థర్టీ నుంచి సెవెన్ ఫార్టీ అవుతుంది. ప్రజెంట్ అయితే టీ పెట్టేసుకొని, టీ పెట్టినాక కొంచెం ఛాయ్ తాగినాక పరిస్థితి లెక్క. అన్నం అయితే ఏం కూర వండుడో తెలియదు. ఇప్పుడైతే అన్నం అయితే అన్నం, ఎందుకంటే దేవుని గుడికి పోయి వచ్చిన తర్వాత మా మేడం ఏం కూర వండుతుంది అనేది లెక్క. మా మేడం అయితే ముగ్గెత్తుంది. రాత్రి బాగా లేటా. అయ్యో పెరుగు అయితే గడ్డ గడ్డ నిన్ననే తోడేసిన ఇట్లా.
పెరుగు చూడు ఎంత గడ్డ గడ్డ అయిందో. నిన్న మంచిగా తోడేసిన.
ఇప్పుడు మనం గుడి పోయేసరికి దీనికి ఒక్కదానికి పెరుగన్నం రెడీ చేసుకోవచ్చు కదా.
ఇగో రైస్ పెడతా, పెరుగున్నది, పెరుగుతో తింటుంది.
మనమైతే కూర వండుడు ఏం వస్తుంది అందులో అయితే స్టిక్కరే.
వచ్చిన తర్వాత చూద్దాం.
ఓకే, మళ్ళా
మనకి వచ్చేసరికి అన్నం రెడీ ఉంటే కొంచెం పెరిగేస్తే పెరుగుతుంది. ఇగో చాయ్ వస్తా.
చాయ్ వంగుతుంది. ఇక పాల ప్యాకెట్ అయితే ఆవు పాల ప్యాకెట్లు అయితే నిన్ననే తీసుకొచ్చుకున్నా. కోడిగుడ్డు రెడీ ఉన్నది.
అరటి పండ్లు కూడా తీసుకొచ్చినావా?
అరటి పండ్లు కూడా రెడీ చేసుకొచ్చుకున్నా రెడీ చేసుకున్నా. కొబ్బరికాయలు తీయాలి ఒకటి, గిడు ఉన్నది కొబ్బరికాయ. శ్రావణాన్ని ఇప్పుడు ఇవాళ శుక్రవారం కదా, సోమవారం రోజు మనం బోనం ఆడు కదా, దేవుని పాశం ఆడుకుంటాం, నైవేద్యం వండుతాం కదా.
దేవునికి దేవునికి నైవేద్యం అంట.
ఇక కొబ్బరికాయలు కూడా కావాలని చెప్పి మూడు కొబ్బరికాయలు తీసుకొచ్చినాయి.
బెల్లం కూడా తీసుకొచ్చినావా?
అరే రైటే, బెల్లం తీసుకు చూడాలి, నేను కూడా మర్చిపోయాను.
ఏడు ఫ్రిడ్జ్ పెట్టినావా?
బెల్లం తెచ్చిన, బెల్లం తెచ్చిన. కొబ్బరికాయ పొట్టు అయితే తీసిన రెడీగా. ఇప్పుడు ఒకటే కొబ్బరికాయ కాబట్టి మెల్లమెల్లగా తీసిన. మా బిడ్డ అయితే లేచినట్టున్నది. మా మేడం మా బిడ్డ దగ్గర పోయింది. ఇక కొబ్బరికాయ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక కొబ్బరికాయ అయితే దేవుని కాడ పెడతా. పోయేటప్పుడు అయితే ఇప్పుడు ఎట్లా మన నాగుల దేవుని దగ్గరికి పుట్టకాడికి పోయేటప్పుడు అయితే కొబ్బరికాయ తీసుకోపోతా.
ఆవు పాలు తీసుకొచ్చిన, కోడిగుడ్డు ఉన్నది, అరటి పండ్లు ఉన్నది, ఇంకొకటి అక్కడ అగ్గిపెట్టి ఉంటుంది ఉండదు, ఒకటైతే లైటర్ అయితే పట్టుకొని పోతా ప్రజెంట్ అయితే. ఇక మా మేడం మా పాప లేవాలి, లేచింది, తొందర తొందర ఎక్కించుకుంటాం. ఇక ఇదైతే పోయి చెత్త బయట వేసేస్తా. మా వాళ్ళు అయితే రెడీ అయినరు, కాళ్ళకైతే పసుపు పెట్టుకుంటారు పెట్టుకొని అని చెప్పి అయితే ఇక మేమైతే రెడీ చేసుకున్నా అన్ని. రెండు అగరబత్తీలును, కొబ్బరికాయ, పాలు, అరటి పండ్లు, కోడిగుడ్డు. ఈ పాలకు గిన్నె కావాలి, అదేంటిది గ్లాస్ కావాలి కదా, గ్లాస్ ఉన్న ఒక మంచి గంగ అదే బోర్ వాటర్.
గ్లాస్ కావాలి, వాటర్ కావాలి.
బిడ్డకైతే మా బిడ్డకు కూడా పెడతాది పసుపు మా మేడం. ఆ చిన్నది.
కాల
ఆ ఓకే, జేజ కాడికి పోదా, థమ్స్ అప్ ఇక రిమోట్ పట్టుకో. రెడీ చేసుకున్నాం. ఇక కవర్లు అయితే పట్టుకుని దే ఆ దేవునికి అగరబత్తి అయితే ముట్టించేసినాం. పోదాం. స్మైలీ కుక్కు అయితే దిగుతాను మెల్లగా, మా బిడ్డ కూడా దిగుతాను. ఇక ఏంటి అది ఎడ్జ్ వచ్చిందిరా స్మైల్, అగో ఎడ్జ్ జే అబ్బా జేజకు బాయ్ చెప్తారు అవురా, అన్నిటికీ బాయ్.
అన్నిటికీ బాగా చెప్తుంది.
ఇక పువ్వులు అయితే గుడికాన్నే తీసుకున్నాం. ఇక పట్టుకోవే, ఇక పాలు ఇంట్లోనే పోదా, పాలు కట్ చేసి పెట్టు పోదాను.
గ్లాసులో పోయాలి మెల్లగా, అందులో కోడిగుడ్డు ఉన్నది.
కోడిగుడ్డు ఉన్నది. గుడి కాడికి అయితే వచ్చినాం. ఇక గుడి ఇదే. టైం వచ్చేసి నైన్ అవుతుంది. నైన్ అయిన తొమ్మిది అయినా కానీ బాగానే మంది వస్తారు. ఎందుకంటే పొద్దున్నే బాగా మంది ఎందుకంటే షాపు పోయేటోళ్ళు కానీ డ్యూటీ పోయేటోళ్ళు కానీ ఎవరైనా ఉంటే పొద్దున్నే చేసేటోళ్ళు కానీ, మేమైతే ఇక మా బిడ్డలు లేవలే కాబట్టి లేకుంటే పొద్దున్నే వచ్చేటోళ్ళం సెవెన్ సెవెన్ థర్టీకి వెళ్ళి. ఇప్పుడు నేను స్టూడియోకి కూడా పోలే కాబట్టి టెన్ అవుతాయి కాబట్టి ఏం కాదు పర్లేదు. ఇప్పుడైతే దేవుని దగ్గరికి అయితే పుట్టకాడికైతే ఇంకా బాగానే మంది ఉన్నారు అక్కడ పోసేటోళ్ళు.
లేట్ అయితే ఇంకా మళ్ళీ బాగా మంది వస్తారు.
లేట్ అయితే బాగా మంది అవుతారు టెన్ అయితే.
పొద్దున్న అయితే కొంచెం తక్కువ ఉంటారు కానీ
పుట్టకన్నా అయితే మంది మేము వచ్చినప్పుడైతే బాగా మంది ఉండే. ఆ లైన్ అంతా అయిపోయేసరికి ఇంత టైం అయింది.
ఇంకా వస్తున్నాయి మళ్ళీ.
ఇక మా మేడం అయితే ముంగట నడుచుకుంటూ పోతుంది. మొక్కినాం, పుట్టలు అయితే పాలు పోసినాం, వెళ్ళిపోతాను. అంటే ఆర్థిక దారి లేదు, ఇవన్నీ దారులు అంటే రెండు మూడు తవ్వలున్నాయి కాబట్టి ఎటు తెలుస్తలేదు, అందుకని చెప్పి పోతాను.
రెండు మూడు తోబలు ఉన్నాయి కానీ ఎటు ఎటు తెలియదు మళ్ళీ.
ఇక ఇక అది గుడి స్టోరీ. జేజాన్ ఎట్లా మొక్కినారు స్మైల్ నువ్వు చెప్పు. పోనీ మొక్కింది దిగకు, మొక్కుతాను.
ఆడతా అని చూస్తా అంతా.
అయ్యో ఆడది పొయ్యే పొయ్యే తచ్చిన మా బిడ్డకు దూపైతే
అక్కడ ఒక అడ్డు పడింది కదా.
అరటిపండు తిన్నది. దేవుని దగ్గరికి అయితే పోయొచ్చినాం, పుట్టలు అయితే పాలు పోసినాం, బాగా మంది జనాభా ఉండే. ఇప్పుడైతే టైం వచ్చేసి nine twenty nine twenty eight అంటే నైన్ థర్టీ వన్ అవుతుంది. మేమైతే గుళ్ళ దర్శనం చేసుకున్నాం, వచ్చేసినాం. ఇప్పుడైతే ఆ షాపింగ్కి అయితే.